హాయ్ అండి, welcome to my channel SL videos blogs all. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇలాగా మనం బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ క్రాస్ పట్టీలు హ్యాండ్స్ కుట్టుకొని రెడీ పెట్టుకోవాలి. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్ పట్టీ బ్యాక్ సైడ్ డాట్స్ అయితే 3 ఇంచుల పొడవుతో ఇలా షోల్డర్కి మధ్యలో పట్టుకొని ఇలాగా వేసుకోవాలి. రెండు ఈక్వల్గా రావాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు నెక్ పట్టి ఇలాగా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ వచ్చిన దగ్గర ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్యాక్స్ డాట్స్ దగ్గర రెండింటి దగ్గర కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టాలి. పాదమంతా ఖర్చుతో ఉండాలి ఈక్వల్గా. ఇప్పుడు ఓపెన్ చేసుకొని మళ్ళీ ఇలాగా పట్టి పైన పడేటట్టు కింద ఖర్చు ఇలా ఒక కుట్టు అయితే అనుగుడు కుట్టులాగా ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. తర్వాత ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంకో కుట్టు కూడా వేసుకోవచ్చు, లేకుంటే లేదు, మన ఇష్టం. ఇలా డైరెక్ట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ పైన ఫస్ట్ సెకండ్ దానికి ఈక్వల్గా ఉండేలాగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలా షోల్డర్ మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తూ డాట్స్ అయితే ఇలా కుట్టాలి. 1 ఇంచ్ అంతా వెడల్పుతో 2 ఇంచుల పొడవు ఇలా ఉండాలి. స్ట్రైట్గా మనకి షోల్డర్ వైపు చూడాలి మెయిన్ డాట్ అనేది. తర్వాత ఇంకొక ఉక్స్ పట్టి వైపు డాట్ కూడా ఇలా వేసుకోవాలి. మనం మార్కింగ్ చేస్తాం కదా, సేమ్ దానిపైనే వచ్చేలాగా ఇలా ఇలా కుట్టాలి. ఇంకొకటి చంక వైపు డాట్ కూడా ఇలాగా మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తూ ఇలాగా కుట్టాలి. ఇలా చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ దీనిలాగానే కుట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తూ ఇలా షోల్డర్ మధ్యలోకి రెండు ఈక్వల్గా ఉండాలి. ఇది కూడా సేమ్ ఇలా మనకి షోల్డర్ వైపు చూస్తున్నట్టు రావాలి ఇలాగా. ఇప్పుడు కాజాపట్టి వైపు డాట్ కూడా ఇలా వేసుకోవాలి. 2 ఇంచుల పొడవు ఉండాలి ఈ డాట్ కూడా. ఈ రెండు డాట్లను బేస్ చేస్తూ మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తూ చంక వైపు డాట్ కూడా ఈ విధంగా వేయాలి ఇలాగా. ఇప్పుడు చూసారు ఎలా వచ్చాయో, రెండు ఈక్వల్గా ఉండాలి, సమానంగా రావాలి. ఇలా ఉక్స్ పట్టి కాజాపట్టి డాట్ కూడా మనకి మెయిన్ డాట్స్ కూడా రెండు ఈక్వల్గా రావాలి ఇలాగా. తర్వాత క్రాస్ పట్టీలు జాయింటింగ్ చేసుకోవాలి. క్రాస్ పట్టీలు రెండు సమానంగా ఎలా రావాలో నా ఛానల్లో ఉంటుంది, షార్ట్లో ఒకసారి చూడండి ఇలాగా.
ఇప్పుడు ఇన్విజిబుల్ క్రాస్ పట్టి ఎలా కుట్టాలో చూడండి. ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. మెయిన్ పీస్ అనేది ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా రివర్స్లో ఫోల్డింగ్ చేస్తూ ఇంకొక కుట్టు కూడా వేయాలి ఈ విధంగా సేమ్. ఇంకొకటి నేను క్లియర్గా చూపిస్తా, ఒకసారి చూడండి. ఇది వీడియో మిస్ అయింది కొంచెం. ఇలా కుట్టాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. ఒక కుట్టేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇదైతే కాటన్ బ్లౌజ్ కదా, మనకి ఇలానే అయిపోతుంది. కుట్టిన తర్వాత ఒకసారి హుక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా. ఇలాగా స్ట్రైట్గా వేసుకోవాలి మెయిన్ పీస్ అనేది. తర్వాత వచ్చేసి క్రాస్ పట్టి కూడా ఇలాగా కుట్టుకోవాలి. కింద మనకు మధ్యలో డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ పైన కింద ఖర్చు పైన కుట్టు పడకూడదు. దాన్ని పైకి ఇలాగా జరిపి మెయిన్ డాట్ను కింది వైపున పైకి ఇలా పైకి జరిపి పాదం అంత ఖర్చుతో కుట్టుకుంటూ రావాలి. ఇలా మెయిన్ డాట్ ఇలాగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా కుట్టుకుంటూ రావాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ రివర్స్లో చూడండి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మనకి ఫస్ట్ కుట్టాం కదా, దాని అంతా ఈక్వల్గా ఉందా లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక కుట్టు కూడా వేయాలి మెయిన్ డాట్ దగ్గర వచ్చేలాగా ఇలా. తర్వాత ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. రివర్స్లో ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ సేమ్ మనం ఇంతకుముందుకు కుడతాం కదా, ఆ కుట్టు పైన వచ్చేలాగా ఇలా కుట్టాలి. ఇలా కుట్టడం వలన పోగులు అనేవి బయటకి రావు, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలాగా కుట్టాలి. ఇప్పుడు ఇలా కొంచెం కట్ చేయాలి, మనకి ఫ్రంట్ పార్ట్ లూజ్ కాకుండా ఉంటుంది. ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని మనం ఇప్పుడు హుక్స్ పట్టి కుట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా వేసుకొని మనము చెక్ చేసుకోవాలి. రైట్ సైడ్ హుక్ పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి అని గుర్తుంచుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇలాగా హుక్స్ పట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఇలానే కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇలాగా కుట్టుకోవాలి. ఇలాగా ఖర్చు ఈక్వల్గా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. మళ్ళీ కింది వైపు కుట్టు పడిందా లేదా అని చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా కుట్టిన దాన్ని చూసుకోవాలి, మనకి బ్లౌజు పైన కుట్టు ఉందా లేదా అని. మళ్ళీ ఇలా రివర్స్లో ఇలాగా క్లాత్ ఇలా బయటికని మళ్ళీ ఒక కుట్టు వేయాలి, అనుగుడు కుట్టులాగా. ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఉక్స్ పట్టి కదా ఇది మనకి లోపలికి ఉంటుంది, కాజా పట్టి అయితే మనకి బయటికి వస్తుంది. ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉక్స్ పట్టి ఇలా కుట్టుకోవాలి. లోపలికి 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి అయితే ఇలాగా కుట్టాలి. ఇప్పుడు కాజాపట్టి కూడా, కాజాపట్టి వెడల్పు అనేది ఎక్కువగా ఉండాలి. 2 ఇంచుల వెడల్పు, పొడవు వచ్చేసి మన కాజాపట్టి హైట్ని బట్టి తీసుకోవాలి. ఇలాగా చూడండి, స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా 2 కుట్లు వేసుకోవాలి, మనకి పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది ప్లెయిన్ బ్లౌజ్కి అయితే. ఇలాగా రివర్స్లో వేసుకొని కుట్టాలి ఈ విధంగా. అయితే దారం అయితే ఓకే ఊడిపోతూ ఉంది. తర్వాత ఇలా చూడండి, ఇప్పుడు క్లాత్ ఇలా బయట వైపుకి ఇలా అని మళ్ళీ ఒకటి అనుగుడు కుట్టులాగా ఇంకొక కుట్టు కూడా వేయాలి. ఇలా చూడండి, ఇలాగా వీడియో కొంచెం ఫాస్ట్గా ఉన్నా మీకు చూడండి, చూస్తే కూడా అర్థమవుతుంది ఎలా కుట్టాలి ఏంది అనేది. ఇలా నీట్గా ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటించాలి. ఇలాగా లోపలికి ఇది కాజా పట్టి వచ్చేసి మనకి బయటికి ఉంటుంది. మన కాజా పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, ఆ కుట్టు పైనే ఫోల్డింగ్ అంతా ఇలా రావాలి. ఇలా స్ట్రైట్గా చూసుకొని ఫోల్డింగ్ కూడా ఈక్వల్గా ఉండాలి. మనకి ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర వెడల్పుగా ఉండకూడదు, అంతా ఈక్వల్గానే రావాలి. నేనైతే డైరెక్ట్ కాజాలు వేస్తాను, దీనికి మిషన్ కాజాలు అయితే వేయడం లేదు, అంత టైం కూడా లేదు. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు చూసారు కదా, మనకి కాజా పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు చెక్ చేసుకోవాలి, రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అని ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఉక్స్ పట్టి లోపలికి కాజా పట్టి బయటికి వస్తుంది, అలానే పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా చూసుకోవాలి, సైజు బ్లౌజ్తో రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇప్పుడు షోల్డర్స్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే ఇలా మన వైపుకి కొంచెం అంతా ఎక్కువగా ఖర్చు తీసుకొని కుట్టాలి. ఇలా చూడండి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఇలా రివర్స్లో వేసుకోవాలి. మెయిన్ పీస్ ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా ఉండాలి. సాదా పైన ఫ్రంట్ రివర్స్లో ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మన వైపుకి కొంచెం ఎక్కువ, షోల్డర్స్ వైపుకి నెక్ వైపుకి కొంచెం ఎక్కువగా, మన వైపు కొంచెం స్లోప్ ఇచ్చేలాగా అలాగా కుట్టాలి. స్లోప్ అంటే కొంచెం ఎక్కువగా, మళ్ళీ స్ట్రైట్గా కుట్లలోకి కలిపేయాలి. ఇలా చేయడం వల్ల భుజాలు జారకుండా ఉంటుంది. ఇప్పుడు ఈక్వల్గా కట్ చేసుకోవాలి. షోల్డర్స్ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఇప్పుడు హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్కి మధ్యలో మిడిల్ పార్ట్ దగ్గర టక్ పెట్టుకుంటాం కదా, అక్కడ నుండి ఇలాగా జాయింటింగ్ చేసుకుంటూ రావాలి పాదమంతా ఖర్చుతో. ఇలాగా హ్యాండ్ కూడా మనకి సమానంగా రావాలంటే 2 హ్యాండ్స్ ఒకే ఫోల్డింగ్ చేస్తూ సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకొని రివర్స్లో కూడా ఇలాగా ఇంకొక వైపు ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ మనం మధ్యలో నుండే జాయింటింగ్ చేస్తున్నాం కదా, ఇంకొక వైపు కూడా ఇలానే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే 2 స్టిచ్చెస్ వేసుకోవాలి. లైనింగ్ అయినా సరే, సాదా బ్లౌజ్ అయినా సరే, ఏ బ్లౌజ్ అయినా సరే హ్యాండ్స్కి 2 కుట్లు వేయాలి. ఫస్ట్ మనం సగం సగం జాయింటింగ్ చేస్తాం కదా, మళ్ళీ ఫుల్గా ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా ఇప్పుడు ఇలా మనకి చూడండి, ఇలా ఈక్వల్గా రావాలి, హెచ్చు తగ్గులు రాకూడదు ఏ బ్లౌజ్కైనా సరే. హ్యాండ్స్ నుండి మనకి నడుం పట్టి వరకు ఈక్వల్గా ఉండాలి బ్లౌజు, హెచ్చు తగ్గులు రాకూడదు. ఇప్పుడు సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇలా మధ్యలో నుండి ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకొని మళ్ళీ సగం హ్యాండ్ని ఫుల్గా జాయింటింగ్ చేసుకోవాలి. ఖర్చు ఈక్వల్గా ఉండాలి, ఎక్కువ తక్కువ కూడా మనం తీసుకోకూడదు. మనం కటింగ్లో ఎంత వదులుకుంటామో అంతే ఖర్చుతో కుట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. వీడియో రూపంలో అయినా సరే నేను రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో వచ్చేసి. మనం ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ చూసారా మార్కింగ్, నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్కి నడుం లూజ్కి మార్కింగ్ వేసాను కదా. ఇప్పుడు అదే లైన్ పైన మన కుట్ట అనేది రావాలి. ఇలాగా ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఇలా. తర్వాత చంక లూజ్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మార్కింగ్లను కలుపుతూ మనం సైడ్ జాయింట్లు అయితే ఇలా ఈ విధంగా చేసుకోవాలి. మనం హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఖర్చు అనేది పై వైపుకి ఉండాలి. రెండు పైనది కిందిది కూడా సేమ్ ఉండాలి, ఎక్కువ తక్కువలు ఉండకూడదు. మన ఫిట్టింగ్ అనేది అంతా బాగా రాదు. ఇలా కింది సైడ్ కూడా కాజా పట్టి సైడ్ అయినా సరే ఉక్స్ పట్టి సైడ్ అయినా సరే పొడవు కొలుచుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నాకు నేను కటింగ్లో మార్కింగ్ చేశాను కదా, సేమ్ అక్కడికే వచ్చింది నాకైతే. ఇలా చూడండి, ఇలా రావాలి. ఏ బ్లౌజ్కైనా సరే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. కొంచెం రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో, చివర్లో. తర్వాత 3 అన్న 4 అన్న స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా పైన ఖర్చు కింద ఖర్చు సేమ్ ఈక్వల్గా ఉండాలి హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు. తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇంకొక వైపు కూడా సేమ్ హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కింది వైపు కూడా హుక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా ఇలా చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు స్టార్టింగ్లో రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు ఖర్చు హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఆ ఖర్చు అనేది ఇలా మన వైపుకి ఉండాలి. ఎప్పుడైనా సరే ఇలా బ్యాక్ నుండే మనం సైడ్ జాయింట్లు అన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఖర్చు ఇలా ఆపోజిట్లో ఉండాలి. రెండు 4 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి కస్టమర్ చాయిస్ని బట్టి. ఇప్పుడు ఇలా కొలుచుకోవాలి. ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు మనకు బ్లౌజు నడుం లూజు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడే నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలా చూడండి, కరెక్ట్గానే ఇలా రావాలి. ఇప్పుడు నెక్ పట్టి కోసం ఇలా మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మనకి క్లాత్ అయితే మిగులుతుంది కదా, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా క్రాస్గా కట్ చేసుకొని ఇప్పుడు జాయింటింగ్ చేసుకోవాలి.
ఇలాగా జాయింటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇట్లా. ఇప్పుడు మెయిన్ పీస్ ఇలా రివర్స్లో ఇలా రివర్స్లో వేసి ఇంకొకటి కూడా జాయింటింగ్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే విధంగా పైన ఉన్నది ఇలా రివర్స్లో వేసుకొని ఇంకొక జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగా మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ విధంగా జాయింటింగ్ చేసుకోవడం వలన. ఇలా వస్తుంది. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఈక్వల్గా ఉండాలి మనం బ్లౌజ్కు జాయింటింగ్ చేసే సైడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే కాజా పట్టి నుండి అయితే నెక్ పట్టీని జాయింటింగ్ చేస్తున్నా. ఇప్పుడు మనం కుట్టుకున్న నెక్ పట్టీని కూడా ఒకసారి కొలుచుకోవాలి, బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. తక్కువ సరిపోకుంటే ఇంకొక పీస్ని అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగ రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో మనకి మిషన్ పాదం ఉంటుంది కదా, సింగిల్ పాదం అంతా ఖర్చుతో ఈక్వల్గా కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలాగా ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇలా పాదాన్ని పైకి లేపుతూ ఇలాగ తిప్పుకుంటూ రావాలి కుట్టుకుంటూ. చూస్తారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. మనకి 20 మినిట్స్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు నెక్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. నెక్ రౌండ్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకొని ఇప్పుడు ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా కుట్టుకుంటూ రావాలి. ఖర్చు పైన మనం జాయింటింగ్ చేసిన ఖర్చు ఉంటుంది కదా లోపలికి అంచులు, ఇలాగా మళ్ళీ పైనుంచి ఇలా కుట్టుకుంటూ రావాలి. నెక్ పట్టి ఇలాగా మధ్యలోకి ఇలా మొత్తం ఈక్వల్గా ఒకే సైజులో రావాలి. ఇలా కుట్టాలి, మనకి సమానంగా రావాలి. నెక్ పట్టి కూడా సన్నగా ఇలాగా మనకి చివర్లో ఇలా పోగులు బయటికి రాకుండా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా కుట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రాగా ఉంటుంది కదా నెక్ పట్టి, ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా రెండు వేళ్ళతో ఇలాగా పట్టుకొని మనం ఇలా బ్లౌజ్ని ఇలా ఇలా ముందుకంటూ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకి కింద బ్లౌజ్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మెల్లిగా చూసుకుంటూ ఇలా రెండు చేతులతో నెక్ పట్టి పైకి ఇలా పట్టుకొని ఇలా కట్ చేయాలి. మనకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇలా ఇప్పుడు హెమ్మింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, మనకి హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు అనేది రెండు ఈక్వల్గా ఎలా వచ్చిందో ఇలా చూడండి.
ఇలా రావాలి.
మీకు వీడియోలో రెండు.
Thank you for watching. Subscribe my channel.